Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న N fourteen E three road junction దగ్గర అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో మీరు ఒక ల్యాండ్ చూడొచ్చు. ఈ ల్యాండ్ వైపు ఏంటంటే గత వారం రోజుల నుండి సైట్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ ల్యాండ్ వచ్చేసి ఎల్వి ప్రసాద్ I institute కి కేటాయించిన ల్యాండ్ అనమాట. ప్రెసెంట్ ఈ సైట్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి, కంప్లీట్ అవడానికి అయితే వచ్చింది. ఇంకో రెండు మూడు రోజుల్లో వీటికి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం అయితే జరిగింది ఎల్వి ప్రసాద్ I institute కి సంబంధించిన. నేను ఈ వీడియోలో పూర్తిగా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎగ్జాక్ట్ గా ఏ లొకేషన్ లో ఎల్వి ప్రసాద్ I institute కట్టబోతున్నారా ఏంటా అని చెప్పి దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్ లో ఈ ఎల్వి ప్రసాద్ I institute కి ఎగ్జాక్ట్ గా ఏ లొకేషన్ లో ల్యాండ్ అలాట్మెంట్ చేశారో మీరు ఇక్కడ చూడొచ్చు. ల్యాండ్ అలాట్మెంట్ వచ్చేసి దొండపాడు అబ్బరాజు పాలెం విలేజ్ దగ్గరలో అయితే ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. అలాగే ఇక్కడ seed access road, E three road, N fourteen road junction దగ్గరే ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. ఇదే అనమాట ల్యాండ్. ప్రెసెంట్ ఇదే ల్యాండ్ లో ఈ గత వారంలో రోజుల నుండి సైట్ క్లియరెన్స్ పనులు అయితే చేపట్టారు. ప్రెసెంట్ ఆ సైట్ క్లియరెన్స్ పనులు అయితే కంప్లీట్ అవడానికి వచ్చినాయి. ఈ సైట్ క్లియరెన్స్ పనులు కంప్లీట్ అయ్యే లోపు ఈ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ నెల ఇరవై ఇరవై ఒకటిన భూమి పూజ కార్యక్రమం అయితే చేస్తారు. చేసిన తర్వాత వీటికి సంబంధించిన నిర్మాణాలు అయితే స్టార్ట్ చేస్తారు. ఈ నిర్మాణాలు కూడా ఎలా నిర్మిస్తారంటే మొత్తం ఐదు బ్లాకులు అయితే నిర్మిస్తారు. ఆ ఐదు బ్లాకుల్లో మెయిన్ బ్లాక్ వచ్చేసి జీ ప్లస్ టెన్ ఫ్లోర్స్ తో నిర్మిస్తారు. అలాగే మిగతా బ్లాకులు వచ్చేసి జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ తో ఒక బ్లాకు, జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ తో ఒక బ్లాకు, అలా మొత్తం ఐదు బ్లాకుల నిర్మాణం అయితే చేసి ఈ మొత్తం స్ట్రక్చర్ ని పిరమిడ్ ఆకారంలో ఉండేలాగైతే నిర్మిస్తున్నారు. మొత్తం మొత్తం స్ట్రక్చర్ ని దీని నిర్మాణాలు మొత్తం పన్నెండు ఎకరాల విస్తీర్ణంలో అయితే ఈ ఎల్వి ప్రసాద్ I institute కి ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. ఈ పన్నెండు ఎకరాల విస్తీర్ణం మొత్తం కాంపౌండ్ వాల్ నిర్మించి నిర్మాణాలు అయితే స్టార్ట్ చేస్తారు. అలాగే రోడ్స్ కనెక్టివిటీ పరంగా చూసుకుంటే దీని exact location N fourteen E three road junction దగ్గర అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ మీకు రైట్ సైడ్ వైపు కనిపించే రోడ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి seed access road, E three road. ఈ ఈ త్రీ రోడ్డు వచ్చేసి కనకదుర్గమ్మ వారధి దగ్గర నుండి దొండపాడు వరకు అయితే ఉంటుంది. అలాగే ఈ రోడ్డు వచ్చేసి N fourteen road. Already N fourteen రోడ్డుకి సంబంధించిన నిర్మాణం కూడా స్టార్ట్ చేశారు. ఈ యూటిలిటీ డక్స్ ఆ నిర్మాణాలు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన ప్రీవియస్ గా నేను అప్డేట్ కూడా చేశాను, వీడియో అప్డేట్. ప్రెసెంట్ దీనికి పక్కనే ఈ ల్యాండ్ ఏదైతే ఉందో ఈ ల్యాండ్ లో ఈ సైట్ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు ల్యాండ్ ఎలా ఉందో. ఈ సైట్ క్లియరెన్స్ పనులు మొత్తం చేసిన తర్వాత ఈ ఈ వేస్ట్ అంతా ఒక ఒక వైపు అయితే తీసుకెళ్లి పెడుతున్నారు, ఒక గుట్టలాగైతే పేరుస్తున్నారు. దీన్ని కూడా ఏంటంటే ఆ పొల్యూషన్ లేకుండా ఉండడం కోసం టబ్ గ్రైండర్ని అయితే రప్పిస్తున్నారు. టబ్ గ్రైండర్ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ టబ్ గ్రైండర్ ద్వారా ఈ వేస్ట్ మొత్తాన్ని పిండి చేసి ఆ పిండిని బ్రికెట్స్ చేయడం కోసం లారీల్లో అయితే తరలిస్తారు. తరలించి దాన్ని కూడా ఆ వేస్ట్ని కూడా తీసుకెళ్ళిపోతారు. అంటే ఈ వేస్ట్ మొత్తాన్ని కాలిస్తే ఏంటంటే ఆ పొల్యూషన్ ప్రాబ్లం వచ్చిందని చెప్పి వేస్ట్ కాల్చకుండా ఒక మూలకైతే తీసుకెళ్ళి పెడుతున్నారు. మీరు ఇక్కడ అది కూడా చూడొచ్చు.
ఈ ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కి సంబంధించిన నిర్మాణాలు మొత్తం స్టార్ట్ అయ్యి ఎప్పటికల్లా కంప్లీట్ అవుతాయి అని చెప్పి ముందు ముందు నేను మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. అలాగే వర్క్స్ స్టార్ట్ అయిన తర్వాత కూడా మీకు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ప్రజెంట్ ఏంటంటే భూమి పూజ కార్యక్రమం చేయడం కోసమే ఈ ఈ సైట్ మొత్తం క్లియర్ చేస్తున్నారు. అలాగే రెండు వేల పదిహేడులో అప్పటి ఏపీ గవర్నమెంట్ ఈ ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కి, అలాగే గోపీచంద్ స్పోర్ట్స్ అకాడమీకి, బ్రహ్మకుమారిస్ యూనివర్సల్ పీస్ రీట్రీట్ సెంటర్కి అక్టోబర్ రెండు వేల పదిహేనున ల్యాండ్ అలాట్మెంట్స్ అయితే చేశారు Amaravati ప్రాంతంలో. ఈ ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కి వచ్చేసి N fourteen E three junction దగ్గర చేశారు. అలాగే గోపీచంద్ స్పోర్ట్స్ అకాడమీకి వచ్చేసి N fourteen E two junction దగ్గర ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. అలాగే బ్రహ్మకుమారిస్ యూనివర్సల్ పీస్ రీట్రీట్ సెంటర్కి వచ్చేసి E eight N sixteen road junction దగ్గర ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. ప్రజెంట్ ఆ అలాట్మెంట్ చేసిన ల్యాండ్లోనే ఈ ఎల్వి ప్రసాద్ I institute నిర్మాణాలు అయితే చేపడుతున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. ఈ ఎల్వి ప్రసాద్ I institutes వచ్చేసి హైదరాబాద్లో, ఇంకా విశాఖపట్నంలో, భువనేశ్వర్లో, విజయవాడలో, కడపలో అయితే ఉన్నాయి. ప్రజెంట్ Amaravati లో కూడా ఈ I institute అయితే స్టార్ట్ చేయబోతున్నారు. వీళ్ళకి రెండు వేల ఇరవై మూడులో go globally top ten eye institute research ఇన్స్టిట్యూట్గా అయితే గుర్తింపు అయితే వచ్చింది. ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ అటువైపు నుండి రోడ్డు కనిపిస్తుంది, అది seed access road, E three road అది. ఈ I I institute పక్కనే ఉన్న రోడ్డు వచ్చేసి, ఆనుకొని ఉన్న రోడ్డు వచ్చేసి ఎన్ ఫోర్టీన్ రోడ్డు అది. ఇదంతా ల్యాండ్. ప్రజెంట్ ఒక ఐదు జేసీబీలతో ఈ ల్యాండ్ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క ప్రాజెక్ట్స్కి సంబంధించిన ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.